ఒక కప్పు రవ్వతో అలాగే నచ్చిన వెజిటేబుల్స్తో పిల్లలకి చాలా హెల్దీగా ఈజీగా మార్నింగ్ టైంలో చేసి ఇచ్చే బ్రేక్ఫాస్ట్ recipe ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్లో వన్ కప్ రవ్వ యాడ్ చేసుకోండి. ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్ పెరుగు, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అసలు యూజ్ చేయొద్దు, యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత one by fourth cup water add చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేయండి. థర్టీ మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్లో ఇదంతా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం one by third cup water add చేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు గ్రైండ్ చేసి ఆఫ్ చేసిన తర్వాత ఇంకొక one by third cup water add చేసుకుని బాగా బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో వన్ బై థర్డ్ కప్ తరిగిన ఉల్లిపాయలు, తరిగిన క్యారెట్, అలాగే ఇంకొక one by third cup capsicum ముక్కలు యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే one by third cup cheese add చేసుకుని గ్రేట్ చేసింది. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు, one by four teaspoon garam masala powder add చేసుకోండి. ఇందులో పచ్చిమిరపకాయ కానీ ఇంకెలాంటి పెప్పర్ పౌడర్ కానీ నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇది పిల్లల కోసం చేస్తున్నాను కనుక. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక తవా హీట్ చేసి దాని మీద ఇప్పుడు రవ్వ బ్యాటర్తో మనం షీట్స్ రెడీ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా అన్ని షీట్స్ కూడా మీరు రెడీ చేసుకోండి. ఒక గరిటె పిండి వేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. రవ్వ షీట్స్ అనేవి చాలా ఈజీగా సింపుల్గా మనకి రెడీ అయిపోతాయి. ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొక వన్ మినిట్ ఇంకో వైపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న అన్ని షీట్స్ అందులోని ఒక షీట్ తీసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే దీన్ని మనం ఫోల్డ్ చేసేటప్పుడు అది స్క్వేర్ షేప్లో వస్తుంది కనుక ఇక్కడ స్క్వేర్ షేప్లో ఆ స్టఫింగ్ అనేది మీరు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఎండ్స్ని ఇలా వాటర్తో గ్రీస్ చేసి ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మన రవ్వ స్నాక్స్ అనేది కానీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మీరు రిమైనింగ్ షీట్స్లో కూడా స్టఫింగ్ పెట్టుకొని ఇలా మౌల్డ్ చేసుకోండి. చాలా సింపుల్గా మౌల్డ్ అయిపోతుంది, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు దీనికి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని వీటిని బోత్ సైడ్స్ ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో రెండు వైపులా ఫ్రై అయిపోతుంది అనమాట. ఒక్కసారైనా మీ పిల్లలకు పెట్టండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఇంక ఇవే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం సమోసా టైప్ కూడా ఉంటుంది దీంట్లోని. ఇంకా వెజిటేబుల్స్ తినడానికి మారం చేసే పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. మీరు కావాలంటే బీట్రూట్ కూడా యాడ్ చేయొచ్చు దీంట్లోని. ఈ recipe కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.